హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవితం గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఈ సందర్భంగా ఆయన జీవితంలో ఆయన కలుసుకున్న మహాపురుషుల యొక్క జీవిత చరిత్రను కూడా మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా జగదీష్ చంద్రబోస్ గారు, జేసీ బోస్ గారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఆయన ఒక ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త. ఆయన ఒక భారత శాస్త్రవేత్త పితామహుడు. అలాంటి ఆయనకి ఆధ్యాత్మికంగా మరి ఏమిటి సంబంధం అన్న విషయాలను మనం ఇక్కడ తెలుసుకుంటున్న సందర్భంలో ఆయన చేసే పరిశోధనలో లోహం ఖనిజాలకి, మొక్కలకి, జంతువులకి కూడా ఒకే రకమైన సామాన్య సూత్రం ఉందని ఆయన తెలుసుకుంటారు. అదేంటంటే వాటన్నిటికీ ఉన్న ప్రధానమైన లక్షణం అలసట ఉందని, కుంగుదల ఉందని, అంతేకాకుండా అలసట నుంచి తేరుకోవటానికి, పెరుగుదల పొందటానికి, మరణ సంబంధమైన శాశ్వత జడత్వం వహించటానికి గల ఎన్నో అవకాశాలు అవి కనబరిచాయంట. ఇవన్నీ కూడా ఆయన పరిశోధనలో వచ్చిన అద్భుత ఫలితాలు. అయితే ఒక శాస్త్రవేత్త ఎలా ఉండాలి అంటే, ఆయన జీవితం ఎలా ఉంటుంది అంటే ఒక అంతులేని సంఘర్షణ అని చెప్తున్నారు. కష్ట నష్టాల్ని, జయ అపజయాల్ని కూడా ఒక్కటిగానే భావించి జీవితాన్ని అతడు భక్తిపూర్వకంగా అర్పణ చేసుకోవాలి ఒక సైంటిస్ట్ అని చెప్తున్నారండి. కొంతకాలానికి ప్రపంచంలో ఉన్న ప్రముఖ వైజ్ఞానిక సంఘాలు ఈయన సిద్ధాంతాల యొక్క ఫలితాల్ని అంగీకరిస్తాయి. విజ్ఞాన శాస్త్రానికి భారతీయులు చేసిన దోహదాలన్నీ కూడా గుర్తిస్తారండి. ఏదో స్వల్పమైనది లేదా గిరిగీసి పెట్టినది భారతీయమైన మనస్సుకు ఎన్నడైనా తృప్తి ఇయ్యగలదా అని చెప్తున్నారు. ఈ దేశం అవిచ్ఛిన్నమైన సజీవ సాంప్రదాయం వల్ల పుణుకుపుచ్చుకున్న జీవశక్తి వల్ల లెక్కలేనన్ని మార్పులకి ఇది ఎప్పుడూ కూడా లోనయ్యి మళ్ళీ కూడా సర్దుబాట్లు చేసుకుంటూనే ఉంటుంది కదా. భారతీయులు ఎప్పుడూ కూడా పక్కన ఉన్న తాత్కాలిక లాభాన్ని విడిచిపెట్టి జీవితంలో అత్యున్నత ఆదర్శాలని అందుకోవటానికే, అది కూడా నిష్క్రియాత్మకమైన త్యాగం ద్వారా కాక సక్రియాత్మకమైన సంఘర్షణల ద్వారా సాధించటానికే దీక్ష వహిస్తూ వచ్చారు అప్పటి నుంచి ఇప్పటికీ కూడా. ఏమీ సాధించకుండా సంఘర్షణకు నిరాకరించే దౌర్భాగ్యుడు త్యాగం చేయటానికి ఏమీ ఉండనే ఉండదు అని చెప్తున్నారు. ఎందుకంటే కష్టించి పనిచేసి జయం పొందినవాడే విజయవంతమైన తన అనుభవ ఫలాన్ని ప్రపంచానికి అందించి దాన్ని సుసంపన్నం చేయగలడు. జడ పదార్థం చూపించే ప్రతి చర్య గురించి, మొక్కల జీవితంలో వెల్లడైన అనుకోని విషయాల గురించి బోస్ గారి ప్రయోగశాలలో ఇప్పటికే జరిగిన కృషి భౌతిక శాస్త్రంలోనూ, జంతు శరీర ధర్మశాస్త్రంలోనూ, వ్యవసాయ శాస్త్రంలోనూ, చివరికి మన మనోవిజ్ఞాన శాస్త్రంలో సైతం ఎంతో విస్తృతమైన పరిశోధన రంగాల్ని ఆవిష్కరించింది.
ఇంతవరకు పరిష్కరించడానికి వీలు కాననుకున్న సమస్యలన్నిటినీ కూడా ఇప్పుడు ప్రయోగాత్మక పరీక్షా పరిధిలోకి తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఘన విజయం అన్నది కఠోరమైన సునిశితత్వం సాధించనదే చేకూరదు. ఎందుకంటే ఈయన రూపొందించిన అత్యధిక సూక్ష్మ గ్రాహక యంత్రాలు, పరికరాలు ఒక వరుసలో పొడుగ్గా ఈనాడు మందిర ప్రవేశ విభాగంలో మీ ముందు నిలుచున్నాయి అని చెప్తున్నారు. అంటే ఆయన అక్కడ సమావేశంలో ప్రసంగిస్తున్నప్పుడు అవన్నీ కూడా అక్కడ ప్రదర్శన పెట్టారండి. భ్రాంతి కలిగించే అభాస వెనుక అగోచరంగా ఉండే వాస్తవాన్ని తెలుసుకోవటానికి కావలసిన సుదీర్ఘ ప్రయత్నాల గురించి, మానవ పరిమితుల్ని అధిగమించటానికి అవసరమైన అనవరత పరిశ్రమ, పట్టుదల, ప్రతిభలను గురించి అవన్నీ కూడా తెలుపుతాయంట. భ్రాంతులకు వెనుక ఉండే సత్యసూత్రాలని బయల్పరచగల నిజమైన ప్రయోగశాల మనసుకున్న సంగతి సృజనాత్మక శాస్త్రవేత్తలందరికీ తెలుసు. మన ప్రయోగశాల మనస్సే. ఏ దేనికైనా ప్రయోగం చేయడానికి ముందు ప్రయోగశాల మన మనస్సే. ఇక్కడ ఇచ్చే ఉపన్యాసాలు కేవలం ఇతరులు కనిపెట్టి చెప్పిన వాటిని చిలుకు పలుకల్లాగా అప్పగించేటట్టు ఏమాత్రం ఉండవు అంటున్నారండి. ఈ ప్రయోగశాలలో మొట్టమొదటిసారిగా కనుక్కుని కళ్లకు కట్టించే కొత్త ఆవిష్కరణల్ని ప్రకటిస్తాయవి. ఈ సంస్థ పక్షాన అప్పుడప్పుడు నియతకాలికంగా వెలువడే ప్రచురణల ద్వారా భారతీయుల కృషి ప్రపంచం అంతటికీ కూడా అందుతుంది అని చెప్తున్నారు. అవి ప్రజా సంపద అవుతాయంట. పేటెంట్ హక్కులు ఏర్పరచుకోవడం ఎన్నడూ జరగదు అంటున్నారు. కాపీరైట్స్ అనేది తీసుకోరంటండి. విజ్ఞానాన్ని ఎన్నడూ వ్యక్తిగత లాభం కోసం మాత్రమే వినియోగిస్తూ అపవిత్రం చేయకుండా ఉండాలన్నది మన జాతీయ సంస్కృతి ఆశయం అంటండి. ఈ సంస్థలో సదుపాయాలు వీలున్నంత వరకు అన్ని దేశాల నుంచి వచ్చిన కార్యకర్తలకు అందుబాటులో ఉంటాయని కూడా నేను ఆశిస్తున్నాను అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రూపంలో నా దేశం సాంప్రదాయాన్ని కొనసాగించటానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఏంటి మన దేశ సాంప్రదాయం ఏంటండి? ఇరవై ఐదు శతాబ్దాల పూర్వమే భారతదేశం ప్రాచీనమైన నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాల్లో ప్రపంచంలో అన్ని ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థుల్ని చేర్చుకున్నదండి హక్కున. అందువల్ల విజ్ఞాన శాస్త్రం అన్నది ప్రాచీ ప్రతీచి దేశాలకు నేటికీ పరిమితం కాకుండా సార్వత్రికత విషయంతో అంతర్జాతీయతను సంతరించుకున్నదైనప్పటికీ కూడా ఈ భారతదేశం మహత్తర కృషి చేయటానికి ప్రత్యేకంగా తగినది.
పైకి పరస్పర విరుద్ధాలుగా కనిపించే యథార్థాల రాశిలో ఒక కొత్త వ్యవస్థను నిరూపించగల భారతీయుల ఉజ్వల కల్పనా శక్తిని ఏకాగ్రత అనే అలవాటు అదుపులో ఉంచుతుందంట. అయితే ఈ నిగ్రహమే అపారమైన ఓర్పుతో మనసును సత్యాన్వేషణ మీద నిలిపే శక్తిని ప్రసాదిస్తుందండి. ఆ శాస్త్రవేత్త చెప్పే చివరి మాటలు వింటుంటే
పరమహంస గారి యొక్క కళ్ళల్లో నీళ్లు తిరిగేశాయంటండి. కాలాన్ని, చారిత్రికుల్ని కూడా సమానంగా కలవరపెట్టే ఈ ఓర్పు భారతదేశానికి మారుపేరు కాదా అని ఆయన క్వశ్చన్ ప్రశ్నిస్తున్నారండి మనల్ని. పరిశోధనా కేంద్రం ప్రారంభోత్సవం జరిగిన నాటి తరువాత త్వరలోనే మళ్ళీ paramahamsa yogananda గారు అక్కడికి వెళ్తారండి. ఆ మహాశాస్త్రవేత్త తామిచ్చిన మాట గుర్తుంచుకుని పరమహంస గారిని ప్రశాంతమైన తమ ప్రయోగశాలకు తీసుకువెళ్తారు. ఈ ఫెర్న్ మొక్కకు క్రెస్కోగ్రాఫ్ను తగిలిస్తారు. దీని వర్ధక శక్తి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదే అనుపాతంలో నత్తనడక కనుక పెంచి చూస్తే ఈ పురుగు ఎక్స్ప్రెస్ బండిలాగా ప్రయాణం చేస్తున్నట్టు అనిపిస్తుందంట. పెద్దగా కనిపించేటట్టు పెంచిన ఫెర్న్ మొక్క నీడ పడుతున్న తెర మీద చూపు నిలిపి ఉంచి చూస్తూ ఉంటారండి. సూక్ష్మమైన జీవన చల చలనాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి మైక్రోస్కోప్లో మనం చూడటం వల్ల. సమ్మోహితమైన ఈయన కళ్ళ ముందే ఆ మొక్క మెల్లమెల్లగా పెరుగుతుందంటండి. బోస్ మహాశయులు ఒక చిన్న లోహపు కడ్డీతో ఆ ఫెర్న్ మొక్కను ఒక చివర కొనను తాగుతారు. తాగి తాకటంతోనే మూకాభినయంలాగా సాగుతున్న పెరుగుదల చటుక్కున ఆగిపోతుందంట. కడ్డీ తీసేయగానే మళ్ళీ లయబద్ధకంగా సాగే పెరుగుదల
మళ్ళీ కొనసాగిస్తూ ఉంటుందంటండి. బయట నుంచి ఏ కొద్దిపాటి జోక్యం కలిగినా సరే సున్నితమైన కణజాలానికి అది ఎంత హానికరమవుతుందో ప్రత్యక్షంగా చూశాను అంటున్నారు బోసు మహాశయులు. ఇదిగో నేను ఇప్పుడు మత్తుమందు ఇస్తాను చూడు, ఆ తరువాత దానికి విరుగుడు ఇస్తాను అని చెప్తున్నారు. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలని తెలియచేయండి. Thank you for watching.